కాశీ గొప్పదా, కాళేశ్వరం గొప్పదా, గంగమ్మ గొప్పదా, గోదావరమ్మ గొప్పదా అని ఈ విషయాన్ని తేటతెల్లం చేసేటువంటి కాళేశ్వరి గోదావరమ్మగా పురాణ గాథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు గంగమ్మ గోదావరమ్మ ఒకే ప్లేస్లో కూర్చున్న సమయంలో నారద మహర్షుల వారు నమస్కారం చేశారంట. అప్పుడు ఆ మహనీయులు ఎవరికి నమస్కరించారు అనే విషయం గురించి చర్చాంశనీయం అవ్వగా అక్కడున్నటువంటి పెద్దలు ఎవరిలో సులక్షణాలు ఉన్నాయో ఎక్కువగా వారికే నమస్కారం చేశారని చెప్తారు. అయితే నాలో ఉన్నాయనంటే నాలో ఉన్నాయని గంగమ్మ గోదావరమ్మ అంటారు. అయితే చెప్పండి అని అంటారు. అప్పుడు కాశీలో గంగలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయి, కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుందని గంగమ్మ గొప్పదని చెప్తుందనమాట. గోదావరమ్మ చిన్నబుచ్చుకుంటుంది. కానీ ఇప్పుడు ఇచ్చేవాడు శివుడే కాబట్టి అందుకే శివయ్య కోసం ఘోర తపస్సు చేస్తుంది. శివయ్య ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అని అంటారు. శంకర, కాశీలో చనిపోతే మోక్షం లభిస్తుంది అని అంటారు. నా పరివాహక ప్రాంతాలలో అటువంటి క్షేత్రం లేదు. చచ్చిపోతే మోక్షం అంటే శివుడు అక్కడ ఉండాలి ఖచ్చితంగా, అక్కర్లేదు. ఒక్కసారి వచ్చి చూస్తే మోక్షం ఇచ్చేటువంటి శివలింగ స్వరూపంగా ఉండాలని కోరుకుంటుంది. తదాస్తు ఉంటానని కాళేశ్వరంలో వెలిశారు. అంటే ఒక్కసారి దర్శనం చేసుకున్నంత మాత్రాన మోక్షాన్ని ఇచ్చేటువంటి పుణ్యక్షేత్రం కాళేశ్వర క్షేత్రం. అంతటి మహత్యం ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో దక్షిణ కాశీగా పేరొందిన కాళేశ్వరంలో స్వామివారిని దర్శించి తరించండి. ఇప్పుడు మరి కాశీ గొప్పదా, కాళేశ్వరం గొప్పదా, గంగమ్మ గొప్పదా, గోదావరమ్మ గొప్పదా మీరే తెలుసుకోండి. ఓం నమః శివాయ.